మరో 3 వారాల్లో mahesh babu birthday. నెల రోజుల ముందే అభిమానులతో సంబరాలు మొదలు పెట్టేస్తున్నారు. వేడుకల కోసం ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. mahesh babu అభిమానులకు ట్రీట్ కూడా రెడీ అవుతోంది. మహేష్ కెరియర్లో కల్ట్ క్లాసిక్గా ఉన్న ఒక సూపర్ మూవీని రీ రిలీజ్ చేస్తున్నారు. mahesh babu నటవారసుడిగా, కృష్ణ నటవారసుడిగా mahesh babu ఎంట్రీ ఇచ్చారు. అత్యధిక ఫ్యాన్ బేస్ కలిగిన మరి హీరోల్లో క్రేజీ ఉన్న స్టార్స్లో మన super star mahesh babu ఒకరు. ఆయన హిట్ ఫ్లాప్లకైతే అసలు సంబంధం లేదు, 100 కోట్లు రావాల్సిందే, అది మన మహేష్ రేంజ్. సో ప్రస్తుతం సిల్వర్ స్క్రీన్ పైన ఆయన్ని చూడడానికి చాలా ఇష్టపడతారు. హీరోయిన్ కంటే కూడా హీరోని చూస్తారంటే అది mahesh babu వల్లే సాధ్యం. మరి చైల్డ్ ఆర్టిస్ట్గా తను హీరోగా అయితే ఇంట్రడ్యూస్ అయ్యింది మన 1999లో. సో mahesh babu రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో డెబ్యూ మూవీగా రాజకుమారుడితో వచ్చారు. అప్పటి నుంచి అసలు మామూలుగా లేదు, ఫ్యూచర్ స్టార్ అని అప్పుడే తెలిసిపోయింది. సో మొత్తానికి తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకుని సూపర్ స్టార్ బిరుదుని కూడా కైవసం చేసుకున్నారు. మా ఆగస్టు 9న మన మహేష్ 49వ ఏట అడుగు పెట్టబోతున్నారు. Just one for half century. So star హీరోల బర్త్డేకి వాళ్ళ ఓల్డ్ క్లాసిక్స్, సూపర్ హిట్స్ని మళ్ళీ రీ రిలీజ్ చేయడం మామూలే. ఇప్పుడు మహేష్కి సంబంధించి చాలా సినిమాలు అలా వచ్చాయి. ఒక్కడు, అతడు, పోకిరి లాంటివి వచ్చాయి. మంచి హిట్ కూడా వచ్చింది. సో కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చినటువంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ 2001లో వచ్చిన మురారి. ఈ సినిమాకి మణిశర్మ ఇచ్చాడు పాటలు. అబ్బా అబ్బా మామూలుగా ఉండవు పాటలు, ఇప్పటికీ అంతే. సోనాలి మహేష్ జంట ఎంత బాగుంటుందంటే ఈ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా కనిపిస్తారు. అంత అద్భుతంగా వాళ్ళ chemistry, comedy, emotion, action, sentiment, అస్సలు దైవభక్తి ఒకటేంటి. కృష్ణవంశీ అయితే ఫ్యామిలీని, లవ్ని మిక్స్ చేసి కొట్టిన సినిమాని ఇప్పటికీ కూడా అంతగా మర్చిపోలేరు 90s kids. Murari వచ్చి ఇప్పటికి 23 ఏళ్ళు అవుతుంది. ఈ సినిమా 300 థియేటర్లో రీ రిలీజ్ చేస్తున్నారట, అది కూడా 4Kలో. సో SSMB 29 పై కూడా రాజమౌళి ఏదైనా అప్డేట్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏది ఏమైనా మహేష్కి సంబంధించినటువంటి లుక్స్ని చూడడానికి అభిమానులు ఎంతో ఆనందంగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు mahesh babu చేసే రాజమౌళి సినిమాకి 800 కోట్ల బడ్జెట్ అంట. రాజమౌళి కెరీర్లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ అని సమాచారం.